భూమి బర్త్డే రోజున గగన్ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉంటాడు. దాంతో భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ నాన్న దగ్గరికి పుట్టినరోజున ఆశీర్వాదం తీసుకోవడం కోసం భూమి శరశ్చంద్ర వాళ్ళ ఇంటికి వస్తుంది. అలా ప్లేట్లో పువ్వులు తీసుకొని నాన్న అని లోపలికి రావడంతో ఇక అపూర్వ ముందుగానే శరశ్చంద్రకి లేనిపోనివన్నీ చెప్పేసి ఉంటుంది. భూమిని చూడగానే శరశ్చంద్ర మండిపడుతూ ఉంటాడు. ఎందుకొచ్చావు మళ్ళీ ఇంటికి, పో బయటికి అని అరుస్తూ ఉంటాడు. నాన్న, ఈరోజు నా పుట్టినరోజు నాన్న, నన్ను ఆశీర్వదించండి, మీ ఆశీర్వాదాలు నాకు కావాలి అని భూమి ప్లేట్ని అందిస్తూ అక్షింతలు వేయమని చెప్తూ ఉంటుంది. దాంతో శరశ్చంద్ర ఇంకా మండిపడుతూ, నువ్వు పుట్టగానే నా శోభాచంద్ర చనిపోయింది, అలాంటి నీకు నేను ఆశీర్వాదాలు ఇవ్వడం ఏంటి, అసలు నీకు నాకు ఎలాంటి సంబంధము లేదు, వెళ్తావా లేదా ఇక్కడి నుంచి అంటూ శరశ్చంద్ర భూమిని తోసేస్తాడు. దాంతో భూమి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. భూమి చేతిలో ఉన్న అక్షింతల ప్లేట్ని గాల్లోకి విసిరికొట్టి మరీ తోసేసి ఉంటాడు. ఇక బావా, నేను దీన్ని బయటికి గెంటేసి వస్తాను అని అపూర్వ భూమి మెడపట్టి బయటికి గెంటేస్తూ ఉంటుంది. దాంతో భూమి కింద పడిపోయి చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. తర్వాత శరశ్చంద్ర బాగా తాగుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే శోభాచంద్ర అక్కడ ప్రత్యక్షమవుతుంది. చంద్ర, ఏం చేస్తున్నావు? ఎందుకు నువ్వు అలా మందు తాగుతున్నావు? నేను చనిపోతే నువ్వు ఇలా మందు తాగుతూ కూర్చోవాలా? అయినా నేను ఎలా చనిపోయానని నువ్వు అనుకుంటున్నావు అని శోభాచంద్ర అడుగుతూ ఉంటుంది. నువ్వు ఫ్యాక్టరీ మంటల్లో కాలిపోయి ప్రాణాలు కోల్పోయావు అని శరశ్చంద్ర చెప్తే, కాదు, ఆ అపూర్వనే నన్ను చంపేసింది, నన్ను కాల్ చేసింది, మంటల్లో నేను కాలిపోయేలా చేసింది అని శోభాచంద్ర మొత్తం శరశ్చంద్రకి నిజం చెప్తున్నట్లుగా మనకి చూపిస్తూ ఉంటారు.